Welcome to Star9 News.
Tirupati Varasiddhi Vinayaka Mahotsava committee గత 24 సంవత్సరాలుగా అన్ని ప్రభుత్వ శాఖల సమన్వయంతో వినాయక మండప నిర్వాహకులతో సమన్వయ సమావేశాలు ఏర్పాటు చేసి వినాయక చవితి రూట్ మ్యాప్ తయారు చేసి నగర ప్రజలకు ఎటువంటి ట్రాఫిక్ అంతరాయం కలగకుండా, అవాంఛనీయ సంఘటనలు జరగకుండా విఘ్నేశ్వరుని ఆశీస్సులతో విజయవంతంగా నిర్వహిస్తున్నారన్నారు. తిరుపతి నగరంలో ఏర్పాటు చేసే వినాయక మండప నిర్వాహకులకు తిరుపతి వరసిద్ధి వినాయక మహోత్సవ కమిటీ విజ్ఞప్తి చేసింది. తిరుపతి ఆధ్యాత్మిక నగరంలో వినాయక చవితి పర్వదినాన్ని పచ్చటి తోరణాలతో, మట్టి గడపయలతో, భక్తి పాటలతో కమిటీ సూచనలను మండప నిర్వాహకులు పాటిస్తూ సహకరించాలన్నారు. నగరంలోని అన్ని ప్రభుత్వ శాఖల సమన్వయంతో కమిటీ కార్యాలయంలో అనుమతులు పొంది విగ్రహాలు ఏర్పాటు చేసుకోవాలన్నారు. వినాయక చవితి పర్వదినాన్ని వైభవంగా నిర్వహించేందుకు జిల్లా అధికార యంత్రాంగం, టీటీడీ, నగరపాలక సంస్థ, పోలీస్ శాఖ, విద్యుత్, పర్యావరణ శాఖ, తుడా, ఉత్సవ కమిటీ సమిష్టిగా మండప నిర్వాహకులకు ఇచ్చే సూచనలను, సలహాలను పాటించాలన్నారు.
నగరంలో గత 24 సంవత్సరాలుగా వినాయక నిమజ్జన మహోత్సవ కమిటీ ఆధ్వర్యంలో ఈ తిరుపతిలో ఉన్నటువంటి అన్ని మండప నిర్వాహకులను ఒకే వేదికపైకి తీసుకొచ్చి అన్ని ప్రభుత్వ శాఖల సమన్వయంతో ఎంతో అంగరంగ వైభవంగా వినాయక చవితి పండుగను నిర్వహించుకుంటూ వస్తున్నాము. అదే తరహాలో ఈరోజు తిరుపతి నగరంలో 50 డివిజన్లే కాకుండా ప్రతి చుట్టుపక్కల పరిసర ప్రాంతాల్లో కూడా వినాయక విగ్రహాల సంఖ్య గణనీయంగా పెరుగుతూ ఉంది. హిందువులకు ఆరాధ్య దైవం, మొదటి పండుగ. మన తిరుపతి ప్రజలే కాదు, ప్రపంచమంతా కూడా ఈరోజు వినాయక చవితిని ఎంతో వైభవంగా నిర్వహిస్తారు. కాబట్టి తిరుమల శ్రీవారి పాదాల చెంత ఏదైతే కమిటీ సూచనలు సలహాలు ఇస్తుందో దాన్ని తూచా తప్పకుండా మండప నిర్వాహకులు పాటించాలని చెప్పని, పోలీసుల అనుమతులు కానీ, విద్యుత్ శాఖ అనుమతులు కానీ, అదేవిధంగా వివిధ శాఖల అనుమతులంతా కూడా ఒకే చోటకి తీసుకొచ్చి ఆఫీస్ కార్యాలయంలో అనుమతులు ఇస్తున్నారు. కాబట్టి మండప నిర్వాహకులందరికీ కూడా విజ్ఞప్తి చేస్తున్నాం, ప్రతి ఒక్కరూ అనుమతులు తీసుకోండి. ఏదైతే నిబంధనలు ఉన్నాయో నగరంలో ఉన్నటువంటి ప్రజలకు, పాదచారులకి అసౌకర్యం కలగకుండా, ఆడ మండపాలు రోడ్ల మీద ఏర్పాటు చేసుకోకుండా, ఆడ భక్తి పాటలే ప్రతినిత్యం కూడా ఈ తిరుపతి నగరంలో వినిపించేలా, అదేవిధంగా ప్రతి ఒక్కరు కూడా ఆధ్యాత్మిక చింతనతో ఎక్కడ కూడా అశ్లీల నృత్యాలు కానీ ఇలాంటి కార్యక్రమాలకి అనుమతులు పూర్తిగా నిషేధించడమైనది. టపాకాయలు కాల్చడం కానీ ఇవన్నీ కూడా దయచేసి కమిటీ ఇచ్చే సూచనలు తూచా తప్పకుండా.